నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరందరూ ఎంతో ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్న నా హర్రర్ జర్నీలోకి మీకందరికీ welcome. ఇక ఇవాల్టి మన స్పైన్ చిల్లింగ్ టెర్రిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటో పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వినేద్దాం. ఇక మీరు కూడా ghost lovers and horror journey అంటే ఇష్టపడే వాళ్ళందరూ మన ఈ రియల్ హర్రర్ స్టోరీస్ని లైక్ చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఏ ఎక్స్పీరియన్స్ ఏది మీరు ఫేస్ చేశారు?
నా హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం. అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నది వియన్నాలో నేను ఎదుర్కొన్న ఒక విచిత్రమైన భయానక సంఘటన గురించి చెప్తానండి మీకు.
మన ఇండియాలో కాకుండా అబ్రాడ్లో కూడా మీరు ఇవి ఫేస్ చేశారనమాట.
ఇదే పని, వాళ్ళందరూ పడుకున్నప్పుడు నేను సెల్లో లేకపోతే కెమెరావో ఏదో ఒకటి పట్టుకొని నాకు తోచిన వీధులన్నీ తిరగడం నాకు అలవాటు. మళ్ళీ తప్పిపోకుండా అక్కడికి రావాలి అంతే, అందువల్ల అనమాట. అలా తిరిగినప్పుడు నేను వియన్నాలో ఎదుర్కొన్న ఒక సంఘటన చెప్తాను చూడండి. వియన్నాలో మేము ఒకసారి ఒక ప్రోగ్రామ్ సెట్కి వెళ్ళినప్పుడు ఒక ఫోర్ డేస్ వియన్నాని కేంద్రంగా చేసుకుని తిరగడం జరిగిందండి.
ఏ ఇయర్లో అమ్మా?
నైన్టీన్ అంటే ఇయర్లీ వన్స్ ఖచ్చితం.
ఓకే ఓకే
ఈ కరోనా వల్ల చాలా వరకు బ్రేక్ అన్నీ కూడా.
ఓకే
ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా చాలా కష్టం అయిపోయాయి అన్నీ.
ఓకే
నేను పెండింగ్లో ఉన్న ప్రోగ్రామ్స్ కూడా నేను చేసుకోలేకపోతున్నాను. వెళ్తే మాత్రం దయ్యాలను పట్టుకొస్తానండి.
ఓకే.
<laughs> అయితే ప్రా వియన్నాని మేము సెంటర్ చేసుకుని ప్రాగ్, హ్యాగ్ ఇలా కొన్ని కంట్రీస్ చుట్టుపక్కల ఉన్న బ్రాటిస్లావియా, స్లోవేకియా ఇలా అన్నీ తిరిగి వచ్చాం అనమాట. ప్రోగ్రామ్స్ చేసుకుని వచ్చాము.
అంటే అక్కడి నుంచి అన్ని ఊర్లకి వెళ్ళొచ్చు.
ఎక్కడో దగ్గర పెట్టుకుని మాటి మాటికి వెతకకుండా అక్కడ ప్రోగ్రామ్ చూసుకోవడం, ఆ రోజు ఏమైనా ఉంటే చూసుకోవడం, ఆ రోజు నైట్ ఉండడం, వచ్చేయటం అనమాట.
ఓకే.
మళ్ళీ అట్లా పెట్టుకున్నాం. ఆ లెక్కన చెప్పాలంటే టెన్ డేస్ ఉన్నాం వియన్నాలో. అలా వియన్నాలో ఉన్నప్పుడు అక్కడ నేను ఎదుర్కొన్న సంఘటన మీకు చెప్తున్నాను చూడండి. ప్రాగ్లో ఒకసారి ప్రా అసలు ప్రాగే చాలా నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ మిగిల్చింది ప్రాగ్ అయితే. అసలు అన్ని రకాలైనటువంటి దెయ్యాలు ఉన్నాయా అని నేనైతే అనుకున్నాను. ప్రాగ్లో మాకు వియన్నాలో అసలు మాకు ఇచ్చిందే థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారండి మాకు పేయింగ్ గెస్ట్గా. ఇచ్చినప్పుడు మేము టూ డేస్ ఉండి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వచ్చినా మళ్ళీ అక్కడికి వస్తాం కదా, ప్రాగ్లో మేము దిగాం.
రావాలి కదా.
ఆ రోజు బస్ దిగాము. బస్ దిగిన తర్వాత బస్ కాంప్లెక్స్లో జరిగిన ఒకానొక సంఘటన. ఈ బస్ కాంప్లెక్స్కి వెళ్ళిన తర్వాత అప్పటికే చాలాసేపు మనకి నైట్ ఓవర్ నైట్ జర్నీ చేసాము. జర్నీ చేసిన తర్వాత లెవెన్కో ట్వెల్వ్కో ఎక్కాము, మార్నింగ్ దిగాము అనమాట. ప్రాగ్లో మార్నింగ్ తెల్లవారేటప్పటికి చాలా మంచు కురుస్తుంది. అది ఆ రోజు చాలా చల్లగా కూడా ఉంది, చిల్డ్గా ఉంది. మేము ఫుల్గా ప్యాక్ అయి ఉన్నాము, అయినా కానీ చల్లగానే ఉంది. అయితే అక్కడ దాకా వెళ్ళిన తర్వాత చాలా పెద్ద కట్టడం, బస్ కాంప్లెక్స్ పేరుకే కానీ అదొక పెద్ద మాన్యుమెంట్లా ఉంది, పెద్ద పెద్ద గోపురాలతో చాలా బాగుంది. It's very beautiful. వీలైతే ఫొటోస్ మీకు షేర్ చేస్తాను దాని గురించి. అయితే అక్కడ లగేజ్ అంతా పెట్టుకున్న తర్వాత మా టీం ముగ్గురు అని చెప్పాను కదా, ఈ సంవత్సరం వెళ్ళినప్పుడు ఆరుగురం వెళ్ళాం.
ఓకే.
వెళ్ళినప్పుడు మేము అందరం వెయిట్ చేస్తున్నాం, అక్కడ వెయిట్ చేస్తున్నాం, క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి క్యాబ్ తీసుకుని ఆ క్యాబ్తో మేము అనుకున్న డెస్టినేషన్కి వెళ్ళాలి. అక్కడ చాలా తతంగం ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళాలి, అక్కడ వెయిట్ చేస్తున్నాం. అక్కడ వెయిట్ చేస్తుంటే ఈ లోపు నేను ఒకసారి బ్రష్ చేసుకుని వద్దాం, మన ఇండియన్ అలవాట్లు పోవు కదా, తెల్లవారు లేచేటప్పటికల్లా ఒకసారి బ్రష్ చేసుకోకపోతే నాకు తోచదు అసలు, నాకేం తాకపోయినా పర్లేదు కానీ బ్రష్ చేసేసుకోవాలి. బ్రష్ చేసుకుని వస్తానని చెప్పి నా టాయిలెట్ బ్యాగ్ టవల్ పట్టుకొని ఆమెను అక్కడ మిగతా టీం అందరిని అక్కడ ఉండమని నేను బాత్రూమ్స్ వైపు వెళ్ళాను, వాష్రూమ్స్ వైపు, టాయిలెట్స్ వైపు వెళ్ళాను. అక్కడ ఒక మనీ ఇచ్చాను, మనీ ఇచ్చి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం ఖాళీ, ఎవరు ఉండరు ఆ టైంకి, మొత్తం ఖాళీ, పెద్ద పెద్ద అద్దాలు అన్నీ ఉన్నాయి. నేను గబ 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 ఫైవ్ మినిట్స్ లోపల మొత్తం అన్నీ చేసేసుకుని రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి లైట్గా మేకప్ టచ్అప్ చేసేసుకుని రెడీ. ఎందుకంటే వెళ్ళగానే నా నా ప్లానింగ్ ఏంటంటే నేను ఆ రోజు ప్రాగ్లో ఘోస్ట్ హంటింగ్కి వెళ్దాం అనుకున్నాను.
ఓకే.
వీళ్ళందరూ రెస్ట్లో ఉంటారు. నేను టూ ఓ క్లాక్కి టూ థర్టీకి వచ్చేస్తాను. ఆ తర్వాత వన్ అవర్ రెస్ట్, ఆ తర్వాత ఫోర్ ఓ క్లాక్కి కారు వస్తుంది, మేము ప్రోగ్రామ్కి వెళ్ళిపోతాం. అది ఈలోపు పూట వేస్ట్ చేయడం ఎందుకు, అందుకని ఘోస్ట్ హంటింగ్కి వెళ్దాము అని అనుకున్నాను.
ఏదైనా
ఏదన్నా దొరుకుతుంది కదా వెళ్దాం అనుకున్నాను అనమాట. ఈలోపు ఉదయం ఆరు గంటలు అవుతుంది. అప్పుడు నేను గబగబా మొహం కడిగేసుకున్నాను. మొహం కడిగేసుకుని మొహం మీద నీళ్ళు కొట్టుకున్నాను. నీళ్ళు కొట్టుకుని అంతా అయిన తర్వాత నేను మొహం మీద నీళ్ళు కొట్టుకున్నాను, అంతా అయ్యింది. టచ్ టచ్ చేసుకుంటున్నాను. అక్కడ ఏమో చేతులు వేడెక్కించుకున్నాను, వేడెక్కించుకుని టిష్యూ పేపర్స్ తీసుకున్నాను, వేడెక్కించుకున్నాను, ఇవన్నీ తుడుచుకున్నాను. అన్నీ తుడుచుకుంటున్నప్పుడు అద్దంలో ఉన్న నేను కూడా తుడుచుకోవాలి కదా.
నేను తుడుచుకుంటే అద్దంలో బొమ్మ తుడుచుకుంటుంది కదా, ప్రతిబింబం, మిర్రర్ రిఫ్లెక్షను. నేను మొహం ఇలా కడుక్కుంటే అది కూడా ఇలా ఇలా అనుకోవాలి కదా. అనుకున్న వరకు అనుకుంది. ఆ తర్వాత నుంచి అది నిలబడి చూస్తున్నది.
మీ ఇమేజే.
నాదే, నేనే కదా కనబడతాను అక్కడ. అంత పెద్ద అద్దమే బాబు, అందులో నేను ఎక్కడ పోతాను?
<laughs>
నేను ఇక్కడుంటే అక్కడ పది మంది ఉండొచ్చు ఇంకా, అంత పెద్ద అద్దం అది. అంత పెద్ద అద్దంలో నేను ఇలా చూసుకుంటున్నాను, ఇవన్నీ చూసుకుంటున్నాను. ఆ తర్వాత అక్కడ ఏదో మిషన్ ఆన్ చేసుకున్నాను, చేతులు వెట్ డ్రై చేసుకున్నాను, ఇలాగ ఇలాగ అనుకుంటున్నాను చలికి, ఇవన్నీ అనుకుంటున్నాను. లైట్గా నా బాక్స్ తెరుచుకుని కొద్ది కొద్దిగా పౌడర్ రాసుకున్నాను. నేను ఇన్ని చేసుకుంటున్నప్పుడు నాకు మైండ్ పనిచేయాలా? అద్దంలోనే చూసుకుంటున్నాను నేను. ఆ బొమ్మ మాత్రం కదలటం లేదు, నేను మాత్రం అన్నీ చేసుకుంటున్నాను అంతే. <laughs> ఒక కొన్ని సెకండ్ల తర్వాత నేను దాన్ని నోటీస్ చేశాను, అది కదలటం లేదు అని.
అంటే మీరేదో హడావిడిలో రెడీ అయిపోతున్నారు.
రెడీ అయిపోతున్నాను నేను. నా గోల ఎంతసేపు గబగబా బయటికి వెళ్ళిపోవాలి, ఈలోపు క్యాబ్ వచ్చేస్తే ఇబ్బంది కదా, వాళ్ళు వెయిట్ చేయరు ఇండియాలాగా. అందుకని ఎందుకులే అని చెప్పేసి గబగబా రెడీ అయిపోతుంటే ఈలోపు అది కనిపించ కదలటం లేదు. కదలకపోతే ఇలాగ ఇలాగని చూశాను, కదలట్లేదు. ఇలా అన్నాను, కదలలేదు. ఇలా అన్నాను, కదలలేదు. బుద్ధి ఎక్కడికి పోద్ది?
<laughs>
ఆ తర్వాత ఏమో ఇలా అన్నాను, కదలలేదు. ఇలా అన్నాను, ఇది బిగుసుకుంది.
అమ్మో! <laughs>
ఇంతేనండి, నిజంగా ఇంతే.
హ్మ్.
దాన్ని అంటే నన్ను నేను చెక్ చేసుకోవడానికో దాన్ని చెక్ చేసుకోవడానికో ఆ క్షణం నాకు పుట్టిన బుద్ధి అది.
హ్మ్.
ఇలా అన్నాను, ఇలా అన్నాను, ఇలా ఇలా అన్నాను, ఇలా అన్నాను, అన్నాను, ఏమన్నా కదలలేదు, కదలలేదు.
సైన్ చేసినా కదలలేదు.
ఇలా చూస్తాను నన్ను.
హ్మ్.
ఇలా ఇలా అన్నాను, కదలలేదు. ఇలా అన్నాను, బిగుసుకుంది.
హ్మ్.
బిగుసుకుంటే వదిలించుకోవడానికి ఒక మనిషి పట్టుకున్నంత బలాన్ని నేను పెట్టుకుని వదిలించుకోవాల్సి వచ్చింది చేతులు.
బలం. హ్మ్.
వదిలించుకున్న తర్వాత నా సామాను పట్టుకుని
పరుగో పరుగు బయటకి.
పరుగో పరుగో నేను దాటేశా బయటికి. దాటేస్తూ ఇలా చూశాను వెనక్కి. చూస్తే అది అక్కడే నిలబడి ఇలా చూస్తుంది, అందులోంచి నా ప్రతిబింబమే చూస్తుంది. నాకు హాలీవుడ్ సినిమా చూసినట్టు అనిపించింది తప్ప నాకు మామూలు దెయ్యాన్ని చూసినట్టు అనిపించలే.
అవును.
గుండె వేగం పెరిగిపోయింది అనమాట, మళ్ళీ మామూలుగా కాదు, కోరమాండల్లా కొడుకుంటుంది. వచ్చేసాను, మా వాళ్ళ దగ్గర పడ్డాను వచ్చి.
హ్మ్.
మళ్ళీ పెద్దరికం పోకూడదు కదా. అక్కడ దాకా వచ్చిన తర్వాత అన్నీ పెట్టేసుకుని ఎవరితోటి మాట్లాడలేదు, అంటే మాట రాలేదు, మాట్లాడలేదు అనడం కాదు, మాట రాలేదు. గబగబా అన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఎవరైనా వెళ్తారా అన్నాను నేను. వాళ్ళకేమైనా కనబడుతుందేమో అని. వెళ్ళండి అన్నాను నేను. అంటే ఇందాక బస్సులో అయిపోయాయండి మా పనులన్నీ, ఇంకా వెళ్ళక్కర్లేదు అన్నారు. అయితే పదండి అనుకున్నాను. అయితే పదండి అని అనుకొని మాటి మాటికి వాష్రూమ్ వైపు చూస్తుంటే ఒకళ్ళు అడిగారు నన్ను, అక్కడ ఉన్న మా టీమే, ఏంటి మా ఏంటండి అన్నిసార్లు చూస్తున్నారు వాష్రూమ్ వైపు అని అంటే, ఏం లేదేమన్నా మర్చిపోయానేమో అని ఒకసారి చూసి వచ్చేస్తాను ఉంటారా అన్నాను నేను. అంటే క్యాబ్ వచ్చేస్తుందేమో మీరు ఇప్పుడు ఎక్కడికి కదలకండి అంది ఆవిడ. అంటే వచ్చేస్తే ఒక్క నిమిషం ఉండమనండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ వచ్చేస్తాను, ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్ళి అద్దంలోకి ఇలా తొంగి చూశాను, ఎవ్వరు కనపడలేదు, ఎవరు కనపడలేదు.
హ్మ్.
ఎహే ఇందాకేదో నేను ఊరికనే భయపడి ఉంటాను, నాకు దెయ్యాలు గోల ఎప్పుడు వదిలితే అప్పుడు బాగుపడతాను అనుకున్నాను నేను. అనుకుని అటు నుంచి తిరిగేసరికి గుమ్మం దగ్గర ఉంది
హ్మ్.
ఒక ఎయిర్ హోస్టెస్ డ్రెస్లో, ఫేషియల్ ఫీచర్స్ నావిలాగా ఉన్నాయి
హ్మ్. మీవి.
అంతే. అక్కడి నుంచి ఆమె పక్క నుంచి వెళ్ళడానికి కుదరలేదు, ఆమె అలా ఉంది సెంటర్లో.
హ్మ్.
ఆమెలో నుంచి నేను బయటకు వచ్చేసాను.
లోపల నుంచి.
అంటే మరి నాకు వేరే ఆప్షన్ లేదు.
వేరే వే లేదక్కడ.
వీళ్ళు టీం పిలుస్తున్నారు, చంద్రజ గారు రండి అని.
హ్మ్.
వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి జస్ట్ కమ్ ఇన్ అని చెప్పేసి పరిగెత్తుకు వచ్చేసాను. అందులోంచి వచ్చినప్పుడు మాత్రం నాకు గూస్ బంప్స్ వచ్చాయి, చాలా బీభత్సమైన హెడేక్ వచ్చింది. జాగ్రత్తగా వచ్చేసాను. వచ్చేసి మా డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత బ్లాక్ టీ పెట్టుకుని తాక్కున్నాం అన్నమాట.
హ్మ్.
ఇది జరిగిన సంఘటన అండి. సో ఇది కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మరొక హారిఫైయింగ్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye.
మీలాగా కనిపించే ఇంకో దెయ్యం. ఇదే మీ ఎక్స్‌పీరియన్స్.
అంతే.
ఈ ఎక్స్‌పీరియన్స్ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ తప్పకుండా లైక్ చేసేయండి. Thank you.
Thank you.